చాలామంది బెడ్ కాఫీ లేదంటే బెడ్ టీతోనే డే స్టార్ట్ అవుద్ది వాళ్ళకి. ఇప్పటికీ చాలామందికి అటువంటి అలవాట్లు ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా బాగా అరచేతిలోకి వచ్చేసిన తర్వాత మన ఆరోగ్యానికి సంబంధించిన రకరకాల సూత్రాలు, ఆరోగ్య ప్రయోజనాలు, లేదంటే మనం తీసుకునే ఆహారం వల్ల మనకు కలిగే నష్టాలు, డాక్టర్లు కాని డాక్టర్లు, కొంతమంది డాక్టర్లు పెడుతున్నారు, అలాగే ఈ సోషల్ మీడియా డాక్టర్స్ అంటారు వీళ్ళని, వాళ్ళకి తెలిసింది వాళ్ళకి వ్యూస్ కోసం రాసేస్తూ ఉంటారు. కొంతమంది కాఫీ తాగితే మంచిది కాదంటారు, కాఫీ తాగితే క్యాన్సర్ వస్తుంది అంటారు, కాఫీలు టీలు తాగద్దంటారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఒక అధ్యయనం, ఇది కూడా అమెరికాలో కొంతమంది పరిశోధకులు తేల్చిన అధ్యయనంలో ఏం తేలింది అంటే, బ్లాక్ కాఫీ తాగితే అసలు మరణం అనేది సంభవించే సమయం పెరుగుద్దట. అంటే దాదాపుగా మరణం నుంచి వచ్చే ముప్పు ఏదైతే ఉంటుందో అది 14% వరకు తగ్గుతుందట, ఓన్లీ బ్లాక్ కాఫీ. అలాగని చెప్పి ఇందులో మళ్ళీ పాలు, పంచదార ఇవన్నీ కలపకూడదట. ఈ కాఫీ గింజలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి తీసిన కాఫీ, బ్లాక్ కాఫీ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకుంటే 14% ముప్పు తగ్గుతుందట. ఆరోగ్య సమస్యల వల్ల మరణించే ముప్పు ఏదైతే ఉంటుందో 14% తగ్గుతుందట. అమెరికాలోని టఫ్ట్స్ విశ్వవిద్యాలయ పరిశోధకులు ఈ అంశాన్ని తేల్చారు. కాఫీలోని బయో యాక్టివ్ రసాయనాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయట. మరీ ఎక్కువ చక్కెర, చిక్కని పాలు కలిపితే ఉపయోగం ఉండదట. జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్లో ప్రచురితమైన ఈ అధ్యయనం సీనియర్ రచయిత ఫాంగ్ ఫాంగ్ జుంగ్ తెలిపారు. 1999, 2018 మధ్య అమెరికాలో నమోదైన మరణాలను ఈ అధ్యయనం కోసం పరిశీలించారట. 20 ఏళ్లు పైబడిన 46,000 మందిని ఇంటర్వ్యూ చేశారట. బ్లాక్ కాఫీ రోజుకు 3 కప్పుల కంటే ఎక్కువ తాగితే మాత్రం ఆరోగ్య ప్రయోజనం ఉండదని అధ్యయనం స్పష్టం చేసింది. అంటే రోజుకి ఒక కప్పు, మరీ లేదు అనుకుంటే ఉండలేకపోతున్నాం అంటే 2 కప్పులు మాత్రమే తాగాలంట. అంతకు మించి ఇంకా బాగుంది కదా అని ఎక్కువ తాగేస్తే మళ్ళీ అది ఆరోగ్యానికి ప్రమాదకరం అని కూడా చెప్తున్నారు. సో ఎవరైనా బ్లాక్ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు ఒక కప్పు వరకు తాగొచ్చు అనేది ఈ అధ్యయనం చెబుతోంది.